కార్యకర్తలు నిరుత్సాహపడొద్దని, నేనే మళ్లీ గెలిచి మంత్రి అయి మీ ముందుకు వస్తానన్నారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. అతి తక్కువ కాలంలోనే ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ఘనత మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లికి దక్కుతుందన్నారు రసమయి. ఓవైపు వరి పైర్లు ఎండిపోతున్నా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదన్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరై ప్రసంగించిన రసమయి కాంగ్రెస్ గెలుపు సోషల్ మీడియా వల్ల మాత్రమే సాధ్యమైందన్నారు. బెజ్జంకి మండలంలో ముగ్గురు నలుగురు సోషల్ మీడియా వాలంటీర్లు కసిగా ఆకలిగానున్న పులుల్లా కష్టపడుతున్నారని, ఎన్నికలకు ముందు తాను మండలంలోని అన్ని గ్రామాల్లో పలు అభివృద్ధి పనుల కోసం ఐదు కోట్ల ముప్పై లక్షల నిధులు మంజూరీ తెప్పించి పనులను సైతం ప్రారంభించే దశలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వాటిని రద్దు చేయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ విషయాన్ని brs party కార్యకర్తలు ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదన్నారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి లేరని, అయినా విజయం సాధించిందని, రాబోయే పార్లమెంటు ఎన్నికలలో ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
అనుకుంటున్నా అని చెప్పేసి సోషల్ మీడియాలో తీసుకొచ్చి పెట్టాడు. ఏ గ్రామంలో ఆ ఊరు గ్రామాలలో ఎండిపోయిన చెరువుల ఫోటోలు తీయండి, ఎండిపోయిన వరి ఫోటోలు తీయండి, ఏడుస్తున్న కన్నీళ్ళు పెడుతున్న రైతన్న ఫోటోలు తీయండి, గ్రూపులలో పెట్టండి. ఖచ్చితంగా ఏ ఊరు ఆ ఊర్లో తీయండి. ఇదే ఎండాకాలం ప్రతి ఊర్లో మత్తలు దుంకినాయి. గుండారం మీద ఇట్లా చెప్పుల మీద పట్టుకొని నడిచినాం సాయంత్రం పూట. ఈ చెరువు ఆ చెరువు ఈనంగా నీళ్లు ఇవాళ ఇప్పటికీ అప్పటికో ఇంతో అంత నీళ్లు ఊరుతున్నాయంటే ఓన్లీ రసమే. నేనే కష్టపడి తీసుకొచ్చిన ఈ కాలువని, మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. రేపు మనకి ఎంపీ ఎమ్మెల్యే లేడు కాబట్టి రేపు ఎంపీయే మనకి ఎమ్మెల్యే. ఇక్కడ ఎమ్మెల్యే అయినా వినోదన్ననే, ఎంపీ అయినా కూడా మనకు వినోదన్ననే. రేపు వినోదన్న ఉంటే మనం కొట్లాడుకోగలుగుతాం. వినోదన్న ఎంబడి పోతే మనకు ప్రోటోకాల్ ఉంటుంది. రేపు కలెక్టర్ దగ్గర పోనా, సిపి దగ్గర పోనా, ఎక్కడ పోనా మనకు ఒక మనిషి అయితే కావాలి కదనే. ఇప్పుడు ఆ మనిషికి తీసుకొచ్చుకున్నటువంటి అవకాశం రేపు కాళ్ళు పట్టుకుంటారో కడుపుల తల పెట్టుకుంటారో ఏ ఊర్లోనైతే మైనస్ ఉన్నాయో ఆ ఊర్లో ప్లస్ ఉన్నలే నా దగ్గర రావాలి. నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తాను.